గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము 41వ శ్లోకం. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేమవా తత్తదేవావగశ్చత్వం మమ తేజోంశ సంభవం. విభూతియుక్తము అనగా ఐశ్వర్యయుక్తము, కాంతియుక్తము, శక్తియుక్తము అయిన వస్తువేదైనా అది నా తేజస్సు యొక్క అంశము నుండియే కలిగినదిగా తెలుసుకొనుము. ఈ సృష్టిలో ఏదైనా సరే తేజస్సుతో ప్రకాశిస్తుంది అంటే, కాంతిమంతంగా ఉంది అంటే, ఐశ్వర్యవంతంగా ఉంది అంటే, జ్ఞానవంతంగా ఉంది అంటే, గొప్ప గుణాలతోటి వెలుగుతూ ఉంది అంటే, అత్యద్భుతమైన సంస్కారము, నడవడిక, నైతిక విలువలు, గొప్ప మానవత్వము లేదా దైవ లక్షణాలతోటి ఏది ఉన్నా ఎవరు ఉన్నా కూడా అంతా కూడా పరమాత్మ ప్రసాదమే. పరమాత్మ యొక్క అంశ మాత్రము చేతనే ఇవన్నీ కూడా రచించబడ్డాయి, ఇవన్నీ కూడా పరమాత్మతో సంబంధము కలిగి ఉన్నాయి అని మనం తెలుసుకోవాలి. సూర్యుడు ప్రకాశిస్తూ ఉన్నాడు, ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, వెలుతురునిస్తున్నాడు అంటే పరమాత్మ యొక్క అంశయే. చంద్రుడు కిరణాలు అంటే వెన్నెల ప్రసరిస్తుంది, చల్లగా హాయిగా అనుభవించే వారికి ఆహ్లాదం కలిగిస్తున్నాడు అంటే అది పరమాత్మ యొక్క అంశే. చక్కగా పైరగాలి వీస్తుంది, పరమాత్మ యొక్క అంశే. హాయిగా వర్షాలు కురుస్తున్నాయి, పరమాత్మ యొక్క అంశే. సమయానికి చక్కగా పంటలు పండుతున్నాయి, పరమాత్మ యొక్క అంశే. జనాలు సుభిక్షంగా ఉన్నారు, పరమాత్మ యొక్క అంశే. మనశ్శాంతిగా బ్రతుకుతున్నారు, పరమాత్మ యొక్క అంశే. పరిపాలన బాగుంది, పరమాత్మ యొక్క అంశే. ఎవరైనా సరే చక్కగా చదువుకోగలుగుతున్నారు, పరమాత్మ యొక్క అంశే. అంతెందుకండి, మంచి గుణాలు ఉన్నాయి ఒక వ్యక్తిలో, పరమాత్మ యొక్క అంశే. గొప్ప సంస్కారం ఉంది, ఉన్నతమైన వ్యక్తిత్వం ఉంది, గొప్ప చదువు ఉంది, జ్ఞానం ఉంది, ధనం ఉంది, నలుగురికి పెట్టే మనసు ఉంది. ఏమిటిది అంటే మొత్తం అంతా కూడా పరమాత్మ యొక్క అంశ, పరమాత్మ యొక్క గుణాల ద్వారా, పరమాత్మ యొక్క ప్రసాదముగా ఇవన్నీ కూడా ఇలా వెలుగుతూ శోభిస్తూ ఉన్నాయి. పశువులు పక్షులు అన్నీ కూడా ఆనందంగా ఉంటాయి, కాస్తంత ఆహారం వెతుక్కుంటాయి, అంతకంటే ఏం వెతకవు అవి. మనశ్శాంతిగా, ప్రశాంతంగా, ఆనందంగా, చీకులు చింతలు లేకుండా బ్రతుకుతున్నాయి. బ్రతుకు కూడా పరమాత్మ ప్రసాదంగానే మనకు వచ్చిందండి. బ్రతుకు కూడా పరమాత్మ ప్రసాదమే. మనం ప్రసాదంగా భావించి బ్రతకాలి. పశుపక్షాదులన్నీ కూడా అలాగే బ్రతుకుతున్నాయి, మనం ఒక్కరమే అలాగే బ్రతకడం లేదు. ఈ బ్రతుకు, ఈ పవిత్రమైన మానవ జన్మ ఏమిటి అంటే పరమాత్మ యొక్క ప్రసాదమే, పరమాత్మ ఇచ్చిందే. ఆయన శక్తితోటి, దివ్య విభూతితోటి మనకు అర్హత లేకపోయినా మనకు అనుగ్రహించడం. మనం ఏం చేసుకుంటాము అంటే దాన్ని సద్వినియోగం చేసుకోము సరిగదా, దుర్వినియోగం చేసుకుంటాం. ఈ జీవితం భగవత్ ప్రసాదము అని భావిస్తే మనం పాడు చేసుకుంటామా?
వృధా కాలక్షేపాలతోటి వ్యర్థం చేసుకుంటామా? మన జీవితం మనదా చెప్పండి? మనం అప్లికేషన్ పెట్టుకొని కావాలని కోరుకుంటే ఏమైనా పరమాత్ముడు ఇచ్చాడా? పరమాత్ముడు మనకు అర్హత లేకపోయినా దయ తలచి పవిత్రమైన మానవ జన్మ ఇచ్చాడు. నీ జీవితము మంచి సంస్కారాలతోటి, మంచి నడవడికతోటి, మంచి వ్యక్తిత్వంతో చక్కగా జ్ఞాన సముపార్జన చేసి సాధన చేసుకొని భక్తితోటి పరమాత్మను ఆశ్రయించి మంచి గుణాలు, మంచి లక్షణాలు కలిగి ఉండి జీవితంలో ముందుకు పెడుతున్నాము అంటే అర్థం ఏమిటో తెలిసిన ఆ పరమాత్మ యొక్క అంశయే. ఆ పరమాత్మ శక్తి మహత్వము నీలో ఉండి నిన్ను ఆ విధంగా నడిపిస్తుంది కాబట్టి నీవు ప్రజ్వలించుచున్నావు. నీలో ఆ తేజస్సు, ఆ జ్ఞానము కనపడుతుందంటే ఏమిటది? మనద పరమాత్మ యొక్క అంశయే, పరమాత్ముడే ప్రసాదించాడు. గుర్తు పెట్టుకొని వర్తించే వాళ్ళకి ఏ లోటు ఉండదు, ఏ సందేహం కూడా ఉండదు. ఏదైనా సరే నేనే దేవుడిని అనేడానికను పరమాత్మ ప్రసాదంగా ఈ బ్రతుకు, పరమాత్మ ప్రసాదంగా ఈ మానవ జన్మ, పరమాత్మ ప్రసాదంగానే ఈ సాధన, పరమాత్మ అనుగ్రహం చేతనే ఈ మాత్రం తెలుసుకోగలుగుతున్నాను అని వినయంతో ఉండటానికి తేడా లేదండి. నేనే దేవుడిని అని చెప్పే బాబాలను నమ్మక్కర్లేదు, వాళ్ళ సమాధుల చుట్టూ తిరగక్కర్లేదు. ఈ లోకంలో భగవంతుడు తప్ప మనిషి ఎప్పుడు దేవుడు కాడు, కాలేడు, కాకూడదు కూడా. అయితే ప్రమాదం. మహాత్ములు మహాత్ములుగా చూడండి, ఎవరు ఏం మంచి చెప్పినా తీసుకోండి, వాళ్ళ ఆశీర్వచనం తీసుకోండి, భగవంతుడిని ఆశ్రయించండి. ఏదైతే ఈ సృష్టిలో గొప్పగా కనపడుతుందో అదంతా కూడా పరమాత్మ యొక్క అంశే అని మనం భావించాలి. అంతా పరమాత్ముడిదే, మనదనేది అసలు ఏమీ లేదు ఇక్కడ. మనం కేవలం మనది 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 అని ఆరాటం తప్పితే ప్రతిదీ పరమాత్మ అంశయే. కాబట్టి పొందినప్పుడు కృష్ణానుగ్రహము, అనుభవించాక కృష్ణార్పణం. ఏ దొరికిందో భగవత్ ప్రసాదంగా మనకు దొరికింది, ఆ దొరికిన ప్రసాదాన్ని కూడా కృష్ణార్పణాన్ని పరమాత్మకే అర్పించాలి. మనదంటూ పాపపుణ్యము ఏది మనం ఉంచుకోకూడదండి. శరణాగతి చేసిన తర్వాత మనకి పాపాలు ఎక్కడా పుణ్యాలు ఎక్కడా చెప్పండి? అంతా పరమాత్మదే. అప్పుడు మనం ఖాళీగా ఉంటాం, మన దగ్గర లోటు ఉండదు, బరువు ఉండదు. మోక్షము పూజలు చేస్తే కలగదండి. ఈ విషయం తెలుసుకొని పాపపుణ్యాలను కూడా పరమాత్మకు విడిచిపెట్టి మనం నిమిత్త మాత్రలుగా ఉండి మన కర్మ మనం చేసుకుంటూ పోతే దోషరహితంగా ఈ జీవితం పరమాత్మ ప్రసాదం అని భావిస్తే ఆ విధంగానే మనం నడుచుకుంటాము, ముక్తులమవుతాము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.